ఇక డీటెయిల్స్లోకి వెళితే భాగ్యనగర వీధుల్లో ఎటు చూసినా గణనాథుల సందడే కనిపిస్తుంది. ఇన్ని రోజులు గణపతి బప్పా మోరియా అంటూ పలికిన భక్తులు ఇప్పుడు గణేశుడికి బాయ్ బాయ్ చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. తొమ్మిది రోజుల పాటు మండపాల్లో విశేష పూజలు అందుకున్న గణనాథులు ట్యాంక్ బండ్ వైపు కదిలి రానున్నారు. ఈ నేపథ్యంలోనే ట్యాంక్ బండ్లో గణేష్ నిమజ్జనాలను సంబంధించిన రూట్ మ్యాప్ను హైదరాబాద్ పోలీసులు విడుదల చేశారు. ఏ ఏ రూట్ల నుంచి విగ్రహాలను ట్యాంక్ బండ్ వైపు తీసుకురావాలనే దానిపై ఈ రూట్ మ్యాప్ ద్వారా స్పష్టత ఇచ్చారు పోలీసులు. పోలీసుల ఆంక్షలను ఫాలో అవుతూ వినాయక ప్రతిమలను తరలించాలని సూచించారు.
గణేష్ నిమజ్జనం సందర్భంగా పదిహేడు, పద్దెనిమిదో తేదీల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ప్రధాన ఊరేగింపు మార్గాల్లో విగ్రహాలను మోసుకెళ్లే వాహనాలకు తప్ప ఇతర వాహనాలకు అనుమతి ఉండదని పోలీసులు స్పష్టం చేశారు. పదిహేడో తేదీ ఉదయం పది గంటల నుంచి పద్దెనిమిదో తేదీ వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయన్నారు. అవసరమైతే పొడిగించే అవకాశముందని తెలిపారు. ఊరేగింపు సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలు, ఆర్టీసీ, ప్రైవేటు బస్సుల రూట్ ఎంట్రీపై ఆంక్షలు, అతి భారీ వాహనాలపై ఆంక్షలు విధించారు. వాహనదారులు ముందస్తుగా ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలని సూచించారు. అతి భారీ వాహనాలు ఔటర్ రింగ్ రోడ్డు ద్వారా వెళ్లాలని సూచించారు. నిమజ్జనం సందర్భంగా ఆర్టీసీ బస్సు రూటుపై కూడా ఆంక్షలు విధించారు నగర పోలీసులు. గణనాథుల నిమజ్జనం సందర్భంగా ఊరేగింపు ఏరియాలను మొత్తం ఏడు జోన్లుగా విభజించారు. రూట్ వన్ను సౌత్ ఈస్ట్ జోనుగా, రెండో రూట్ను సౌత్ జోన్గా, మూడో రూట్ను ఈస్ట్ జోన్గా, రూట్ ఫోర్ను సౌత్ వెస్ట్ జోన్గా, ఐదో రూట్ను వెస్ట్ జోన్గా, ఆరో రూటును నార్త్ జోన్గా డివైడ్ చేశారు. ఇక చివరగా ఏడో రూట్ను సెంట్రల్ జోన్గా నిర్ణయించారు. ఈ చివరి రూట్లోనే ఖైరతాబాద్ బడా గణేష్ ఊరేగింపు కొనసాగనుంది. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని బాలాపూర్ విగ్రహాలు గుర్రం చెరువు ట్యాంక్, కట్టమైసమ్మ ఆలయం వద్ద హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి ప్రవేశిస్తాయి. ఊరేగింపు కేశవగిరి నుంచి ప్రారంభమవుతుంది. చాంద్రాయణగుట్ట ఫ్లైఓవర్, ఎడమ మలుపు, Mahabubnagar X road, Falaknuma railway over bridge, Aliabad, Nagulchinta, Charminar, Madina, Afzalgunj, S A Bazar, M J market, Abids X road, Basheerbagh, Liberty junction, N T R Marg, P V N R Marg వైపు వెళ్తాయి. సికింద్రాబాద్ నుంచి వచ్చే విగ్రహాలు Sangeet theatre, Patny, Paradise junction, M G road, Ranigunj, Karbala Maidan, Sonabai మసీదు, ట్యాంక్ బండ్ గుండా వెళ్తూ ఎన్టీఆర్ మార్గ్, పీవీఎన్ఆర్ మార్గుకు చేరుకుంటాయి. చిలకలగూడ ఎక్స్ రోడ్ల నుంచి వచ్చే విగ్రహాలు Gandhi hospital, R T C X roads, Narayanguda flyover, Narayanguda Y junction, Himayat Nagar మార్గంలో వెళ్లి లిబర్టీ జంక్షన్ వద్ద ప్రధాన ఊరేగింపులు కలుస్తాయని రూట్ మ్యాప్లో వివరించారు. ఈస్ట్ జోన్ ఉప్పల ప్రాంతం నుంచి ఊరేగింపుగా వచ్చే విగ్రహాలు రామంతపూర్, శ్రీరమణ జంక్షన్, ఆరో number junction, Tilak Nagar, Shivam road, Osmania varsity, N C C, Vidyanagar junction, Hindi Mahavidyalaya X road, fever hospital, T Y Mandali, Barkatpura X రోడ్ల మీదుగా వెళ్తాయి. వైఎంసీఏ, నారాయణగూడ ఎక్స్ రోడ్డుకు చేరుకుని ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుంచి ఊరేగింపులో చేరాలని సూచించారు. దిల్సుఖ్ నగర్ నుంచి is Sadan, Saidabad, Chanchalguda నుంచి వచ్చే విగ్రహాలు నల్లగొండ ఎక్స్ రోడ్లో చేరుతాయి. భారీ విగ్రహాలు ముసారంబాగ్ మీదుగా అంబర్పేట వైపు వెళ్తాయి. తార్నాక వైపు నుంచి వచ్చే విగ్రహాలు Osmania university distance education road, Adikmet వైపు వెళ్లి విద్యానగర్ మీదుగా ఫీవర్ హాస్పిటల్ వద్ద ప్రధాన ఊరేగింపులో కలుస్తాయి.
టోలీచౌకి, రేతిబౌలి, మెహదీపట్నం వైపు నుంచి వచ్చే విగ్రహాలు Masab Tank, Ayodhya junction, Nirankari Bhavan, Dwaraka hotel junction, Iqbal Minar మీదుగా ఎన్టీఆర్ మార్గ్, నెక్లెస్ రోడ్డుకు చేరుకుంటాయి. ఎర్రగడ్డ నుంచి వచ్చే విగ్రహాలు ఎస్ఆర్ నగర్, అమీర్పేట, పంజాగుట్ట, ఖైరతాబాద్ మీదుగా మెహదీపట్నం నుంచి వచ్చే ఊరేగింపులో నిరంకారి భవన్ వద్ద చేరి ఎన్టీఆర్ మార్గ్, పీవీఎన్ఆర్ మార్గ్ వరకు వెళ్తాయి. టబ్చాబుత్రా, ఆసిఫ్ నగర్ ప్రాంతాల నుంచి విగ్రహాలు Sitarambagh, Boiguda Kaman, Volga hotel X road, Aghapura, Goshamahal Baradari, Alaska, Malakkunta junction మీదుగా వెళ్లి ఎంజే మార్కెట్ వద్ద ప్రధాన ఊరేగింపులో కలుస్తాయి. గణేష్ విగ్రహాలను తీసుకెళ్లే వాహనాలు కాకుండా ఇతర వాహనాల రాకపోకలకు ప్రధాన ఊరేగింపు మార్గాల్లో ఎంట్రీని తాత్కాలికంగా నిలిపివేశారు. ప్రధాన మార్గాలు, ఇతర ఉపనది ఊరేగింపుల మార్గాలకు ఆనుకుని ఉన్న అనేక పాయింట్ల వద్ద పరిమితం చేసి దారి మళ్లిస్తారు. నిమజ్జనం పూర్తయ్యే వరకు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయని పోలీసులు స్పష్టం చేశారు. ట్యాంక్ బండ్లో నిమజ్జనాలను చూసేందుకు వచ్చే సందర్శకుల కోసం పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు. వాహనాలను పార్క్ చేసి నిమజ్జన ప్రదేశాలకు కాలినడకన వెళ్లాలని సూచించారు. ఎన్టీఆర్ స్టేడియం, కట్టమైసమ్మ దేవాలయం, lower tank bund, public gardens, Buddha Bhavan వెనక వైపు Adarsh Nagar road, B R K Bhavan, G H M C ప్రధాన కార్యాలయం రోడ్, ఖైరతాబాద్ జంక్షన్లోని institute of engineers, Khairatabad M M T S స్టేషన్లో పార్కింగ్ సౌకర్యం కల్పించారు. గణేష్ నిమజ్జనాల కోసం హైదరాబాద్ సిటీలో పది చోట్ల బేబీ పాండ్స్ ను ఏర్పాటు చేశారు. జైపాల్ రెడ్డి స్ఫూర్తిస్థల్, సంజీవయ్య పార్క్ ఎదురుగా ఉన్న హెర్బల్ స్పైసెస్ గార్డెన్ పక్కన, జలవిహార్ పక్కన ఉన్న green park point, Saidabad housing board colony, గౌలీపురాలోని బతుకమ్మ బావి, వైశాలి నగర్, is Sadan, శివాలయం రియసత్ నగర్, స్వామి దేవాలయం, హమాంబౌలి, రాజానా బావి, జంగంమేటలో బేబీ పాండ్స్ ను ఏర్పాటు చేశారు. సిటీలోని పలుచోట్ల పోర్టబుల్ వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేశారు. N T R stadium, Ramlila ground, Chintal Basti, Marredpally play ground, G H M C ground, Chilkalguda, Ameerpet play ground, Ali Cafe, Amberpet, S B I garden, hundred feet road, Kulsampur, నాంపల్లిలోని exhibition గ్రౌండ్స్లో water ట్యాంకుల ద్వారా నిమజ్జనం పూర్తి చేస్తారు. ప్రధాన ఊరేగింపు, చెరువుల వద్ద నిష్క్రమణ మార్గాలు, పార్కింగ్ స్థలాలు, వివిధ ప్రదేశాల్లో ప్రదర్శించబడే సమాచార సంకేతాలను చూపించే రూట్ మ్యాప్ను అనుసరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరూ హైదరాబాద్ పోలీసుల ట్రాఫిక్ డైవర్షన్ ఆంక్షలు పాటిస్తూ తమ తమ గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలని సూచించారు నగర పోలీసులు.